గూడూరు పట్టణంలోని ఆర్టీసీ డిపో వద్ద నూతనంగా 9 ఆర్టీసీ బస్సులను MLA Pasam Sunil Kumar, RTC Nellore zone chairman Suresh Reddy ప్రారంభించారు. బస్సులకు పూజలు చేసి రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సునీల్ కుమార్ మాట్లాడుతూ టీడీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత 25 నూతన ఆర్టీసీ బస్సులు గూడూరు నియోజకవర్గంలో ప్రారంభించడం జరిగిందని తెలిపారు. గతంలో గూడూరు రైల్వే స్టేషన్ నుండి తిరుమలకు బస్సు సౌకర్యం ఉండేదని, గత వైకాపా ప్రభుత్వంలో వాటిని తొలగించారన్నారు. మళ్లీ వాటిని పునరుద్ధరించేందుకు చర్యలు తీసుకుంటామని ఆయన వెల్లడించారు.
ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మోడీ గారి సహాయ సహకారాలతో ఈరోజు ఈ రాష్ట్రం మొత్తం అభివృద్ధి చెందుతుందంటే దానికి కారణం మన ప్రధానమంత్రి మోడీ గారు అన్నమాట. ఎవరు మర్చిపోకూడదు. ఎందువల్లంటే ఈరోజు గవర్నమెంట్ పైన బీజేపీ లేకపోతే మన రాష్ట్ర పరిస్థితి అధోగతి. ఈరోజు కేవలం మోడీ గారి దయ వల్ల ఈరోజు ఈ రాష్ట్రం బ్రహ్మాండంగా అభివృద్ధి చెందుతున్నటువంటి ధైర్యం మనం కూడా చెప్పగలుగుతున్నాం. జనాలు వెళ్ళి మేము గెలిచాం, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ బాబు గారు, బీజేపీ వాళ్ళని గెలిచాం. ఈరోజు మొత్తం గుంటూరు రోడ్డు అన్ని కూడా పూర్తి చేసామన్నటువంటి ఆర్ఎండ్బి పూర్తి చేసాం ధైర్యంగా మేము భరోసా ఇవ్వగలుగుతున్నాం. అలాగే ముఖ్యంగా ఈ గూడూరు నియోజకవర్గానికి వస్తే మొత్తం గతంలో ఇక్కడ ఒక 4 బస్సుల్ని మేము ప్రారంభించాం. అట్లాగే ఒక 9 బస్సుల్ని ఈరోజు సురేష్ అన్న ఆధ్వర్యంలో మనందరం కూడా ఈరోజు రిబ్బన్ కటింగ్ చేయడం జరిగింది. అట్లాగే మొత్తం ఒక్కొక్క బస్సు విలువ 60 లక్షలు, ఈరోజు 9 బస్సుల విలువ 5,40,00,000 అని చెప్పి నేను తెలియజేస్తున్నా. అలాగే గతంలో ఈ డిపో నుంచి 4 బస్సులు కూడా మనం ఓపెన్ చేసాం. అంటే మొత్తం మీద ఈ గూడూరు డిపో వరకు 13 బస్సులు దాదాపు 7,80,00,000 రూపాయలు ఈ ఓన్లీ గూడూరు డిపోకే గవర్నమెంట్, ఎన్డీఏ గవర్నమెంట్ వెచ్చిందని చెప్పి తెలియజేస్తున్నా. అట్లాగే గూడూరు నియోజకవర్గం మొత్తం ఇప్పటి వరకు మొన్నే వాకాడులో అంటే కోటలో వాకాడు డిపోలో 10 బస్సులు ఓపెన్ చేశారు. ఇప్పుడు మొత్తం మీద 25 బస్సులు నేను శాసనసభ్యుడిగా అయిన తర్వాత ఎన్డీఏ గవర్నమెంట్ పుణ్యాన ఈ గూడూరు నియోజకవర్గానికి 25 బస్సులు అంటే 15 కోట్ల రూపాయలతో ఇక్కడ ఈ యొక్క
RTC Nellore zone chairman Suresh Reddy మాట్లాడుతూ ప్రభుత్వం వచ్చిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా నూతన ఆర్టీసీ బస్సులు మంజూరు చేయడం జరిగిందని, ఎప్పటికప్పుడు ప్రయాణికులకు మెరుగైన వసతులు సమకూరుస్తున్నారని తెలిపారు. గత వైకాపా ప్రభుత్వంలో ఆర్టీసీ సంస్థ నిర్వీర్యమైందని, కూటమి ప్రభుత్వంలో ఆర్టీసీని అభివృద్ధి పదంలోకి తీసుకువస్తున్నారని ఆయన వివరించారు.
ఆర్టీసీలో కూడా మనకి ఇవాళ అనేక రకాల అవసరాలు ఉన్నాయి. ఇంతకు ముందుగానే తిరుపతికి గూడూరు నుంచి, గూడూరు రైల్వే జోన్ కాబట్టి ఇక్కడి నుంచి ప్రయాణికులు దూర ప్రాంతాల నుంచి వస్తున్నటువంటి వాళ్ళకి వెంటనే తిరుమలకి వెళ్ళేటువంటి సౌకర్యాన్ని మన ద్వారకా తిరుమలరావు గారిని వారి ఎండి కాబట్టి వారితో మాట్లాడాను, వెంటనే వేద్దామని వాళ్ళు చెప్పారు. ఆ యొక్క బస్సుల ఓపెనింగ్ కూడా మళ్ళీ ఎమ్మెల్యే గారితో నేను కూడా ఇక్కడికి వస్తానని ఖచ్చితంగా తెలియజేస్తున్నాను. ఆ రకంగా బోర్డు డైరెక్టర్గా నేను రాబోయేటువంటి 10-15 రోజుల్లోనే జరుగుతుంది. ఇవన్నీ క్లియర్ కట్ ఆర్డర్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తామని చెప్పి తెలియజేస్తున్నా. అదే రకంగా దూర ప్రాంతాలకి, పల్లె ప్రాంతాలకి చాలా బస్సులు కరోనా తర్వాత తీసేశారు. మా ఆర్ఎం గారు కూడా ఉన్నారు.
కాబట్టి ప్రజలు విపరీతమైనటువంటి కోరిక ఉంది, వాళ్ళు మాకు బస్సులు కావాలనేటువంటిది, వాళ్ళ అవసరాలు కూడా అట్లా ఉన్నాయి. కేవలం ఆటోల మీద ఆధారపడలేక వృద్ధులు కానివ్వండి, విద్యార్థులు కానివ్వండి, లేకపోతే రకరకాల వ్యవస్థల్లో ఉన్నటువంటి వాళ్ళు బస్సుల కోసం చాలా డిమాండ్ ఉంది. ఎమ్మెల్యే గారి మీద ఒత్తిడి ఉంటుంది, మా మీద కూడా అట్లనే ఒత్తిడి ఉంది. కాబట్టి బోర్డులో ఖచ్చితంగా ప్రయత్నం చేసి ఇంకా అదనపు బస్సులు మనం తీసుకొచ్చుకోవాలి. ఇప్పటికే
మన గూడూరు నుంచి రైల్వే స్టేషన్ నుంచి తిరుమలకి బస్సులు ఉండేది. ఇప్పుడు మనకు ఎక్కువ నార్త్ సైడ్ నుంచి చాలామంది తిరుమల దేవస్థానానికి వస్తారు. ఆ టయానికి బస్సు తిరిగిన టయానికి ఇక్కడ అందుబాటులో లేనప్పుడు వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు ట్రైన్లు లేక. అదే బస్సులు ఇక్కడ నుంచి చీకటితో 4 గంటలకి, 5 గంటలకి, 6 గంటలకి, నాకు తెలిసి 7 గంటలకి డైలీ 4 బస్సులు బయలుదేరేటి. అంటే ఆ ట్రైన్స్కి ఈ అటాచ్మెంట్ ఉండేది ఈ బస్సులు. ఖచ్చితంగా బీహారీ వాళ్ళు అంటే భాషా ప్రాబ్లం కాబట్టి బస్సు ఎక్కారా నేరుగా సన్నిధానికి, స్వామి సన్నిధానికి దిగి దర్శనం చేసుకొని వచ్చేవాళ్ళు. చాలా ఇబ్బందికరంగా ఉంది ఇప్పుడు పరిస్థితి. అందువల్ల
ఏ విధంగా అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ ఉంది అనేది ప్రజలు గమనించాలి. ఈరోజు రోడ్లు దుస్థితి కూడా చూసాం గతంలో. ఇప్పుడు రోడ్లు కూడా అన్ని రిపేర్లు చేసి బస్సులు ఇబ్బంది లేకుండా సౌకర్యవంతంగా ఈ కూటమి ప్రభుత్వం చేయడం జరుగుతూ ఉంది. అందుకని ఏ ప్రభుత్వంలో మనకు అభివృద్ధి జరుగుతుందని చెప్పనేది అందరూ గమనించాలా. ఈ శాసనసభ్యులు గారు సురేష్ రెడ్డి గారు ఈరోజు
ఈ కార్యక్రమంలో ఆర్ఎం నరసింహులు, నాయకులు భాస్కర్ రెడ్డి, పులిమి శ్రీనివాసులు, వెంకటేశ్వర్లరాజు, రహీం, శివకుమార్, బాలకృష్ణమనాయుడు, లీలావతి, మట్టం శ్రావణి, భారతి, శ్రీదేవి తదితరులు పాల్గొన్నారు.